ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? YCP ప్రభుత్వం ఏదైతే ఘోరంగా ఓడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడతాకి సీనియర్ పొలిటీషియను, వేరే విధంగా ఆవిడ ఉక్కు మహిళ అనవచ్చు. మనం మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్తో పాటు సోషల్ మీడియాలో కూడా అందరికీ సుపరిచితులైన పుణ్యశీల గారు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఆవిడ ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పరిస్థితులతో పాటు ఈ మధ్యన గత 2 రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున వైరల్గా మారిన సుగాలి ప్రీతి విషయం మీద కూడా ఆమెతో చర్చిద్దాం. Madam, good morning.
నమస్తే అండి.
Senior politician, YCP వీర మహిళ, అంటే జనసేన హక్కు ఏం కాదు అది, YCP కూడా వీర మహిళలు ఉన్నారు కదా, అందులో మీరు ఒకరు.
అయ్యయ్యో,
మేడం చెప్పండి, జగన్ గారితో పార్టీతో అసలు ఎలా కలిసి ప్రయాణం చేశారు?
జగన్ గారితో పార్టీతో ఈ రోజుకి ప్రయాణం చేస్తూనే ఉన్నాం. ఈ లైఫ్లో ప్రాణం ఉన్నంత వరకు కూడా ఆయనతోనే ప్రయాణం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అఫ్కోర్స్ మేబీ
పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉన్నారు కదా,
పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉన్నాం. మా హస్బెండ్ 2011 ఆగస్ట్లో పార్టీలోకి వచ్చారు. సో నేను 2012 జనవరి నుంచి నేను సమైక్యాంధ్ర ఉద్యమాల దగ్గర నుంచి నేను ఇన్వాల్వ్ అవటం జరిగింది.
అవును, డైరెక్ట్ ఇంటరాక్ట్ మేడం జగన్ గారితో.
Direct interaction. అయితే అంటే మామూలుగా ఫోన్స్ ద్వారా అట్లా విజయవాడలో పలానా అమ్మాయి అని చెప్పని జలీల్ ఖాన్ గారి ద్వారా అప్పుడు ఆయనే మాకు సపోర్టరు.
అవునండి, అవును.
సో అప్పుడు ఆయన ఆ ఇదిలో ఉండంగా ఆయన ద్వారా వెస్ట్ ఇన్ఛార్జ్, అప్పటికి ఇంకా ఎలక్షన్స్ ఏమీ జరగలేదు, వెస్ట్ ఇన్ఛార్జ్.
అంటే వెస్ట్ ఇన్ఛార్జ్ ఆయన. అవును అవునవును
సో మా హస్బెండ్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆ యొక్క మమకారంతో వారు చనిపోయిన తర్వాత కొంచెం మేము సోషల్ కార్యక్రమాలు అవి చేయటం స్టార్ట్ చేస్తే అది జలీల్ ఖాన్ గారికి తెలిసి, ఆయన నియోజకవర్గం అవడం వల్ల తెలిసి కార్యక్రమాలు ఇలా చేస్తే విలువ ఉండదు, దానికి రాజకీయం కనుక యాడ్ అయితే బాగుంటుంది, భవిష్యత్తు కూడా ఉంటుంది మీకు అని చెప్పని సలహా ఇచ్చి మమ్మల్ని అట్లా ప్రోత్సహించారు ఆయన.
అవునండి, అవును. బా, మంచి సలహా ఇచ్చారు.
మాకు టికెట్ ఇచ్చింది కూడా 2014లో ఆయనే.
ఓకే.
సో అట్లా ఇదైంది. కానీ ఫ్లోర్ లీడర్ అనేటటువంటి ఒక ఆపర్చునిటీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ఇంటరాక్షన్ అనేది ఇంకా బలపడటం మొదలుపడింది అనమాట. ఎందుకంటే
కానీ చాలా బాగా మాట్లాడతారు మీరు. యాంకర్ అవ్వటం, ఒక విధంగా రిపోర్టర్, Journalist అన్నీ కూడా చేయొచ్చు మీరు, అవకాశాలు ఉన్నాయి కదా అది.
thank you sir, thank you, thank you. అయ్యయ్యో,
అంటే కుండబద్దలు కట్టినట్టు సమస్య మాట్లాడుతాం, అందులో ఉచ్చారణ చాలా అద్భుతంగా ఉంటుంది కదా, నీట్గా.
thank you so much sir, thank you.
మాకే కొన్ని పదాలు మాట్లాడుతుంటే నత్తులు దొరుకుతూ ఉంటాయి.
అంటే బేసికల్గా అది పుట్టుకతో వచ్చినటువంటి వరం అని చెప్పుకోవాలి. బ్రాహ్మిన్ కాబట్టి కొంత మాలో ఉన్నటువంటి ఆ ప్లస్ పాయింట్ ఏంటంటే ఎవరికైనా కూడా కొంత మాట స్పష్టత అనేది ఉంటుంది.
అదే అదే అవునండి, అవును,
సో అదొక్కటే కొంచెం మాకు బాగా వరం.
అదొక వరం మేడం. ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తున్నట్టు ఒక చీటీ, జగన్ గారికి ఇచ్చిన చీటీ మంచి పదవి కూడా వచ్చినట్టు ఉంది మీకు.
అవునండి.
అది అంటే జగన్ గారు అంత విలువ ఇవ్వటం అంటే గ్రేట్ కదా.
అఫ్కోర్స్ అప్పుడు 1000 మందిలో ఉన్న పుణ్యమ్మ తల్లి అని పిలుస్తారు.
అబ్బా!
ఆ ఐడెంటిటీ అయితే ఈ రోజు వరకు నాకుంది అని చెప్పుకోవటానికి నేను చాలా గర్వపడతాను. నేను ఆయన నేర్పిందే పోరాట పటిమ నిజంగా.
వెరీ గుడ్ అండి. జగన్ గారు అంటేనే వ్యసనం.
అంతే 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 అంతే.
అంతే. అదే అదే.
ఎందుకంటే మాకేం జరిగింది, మాకేం జరగలేదు, మేమేమి సంపాదించుకోగలిగాం, సంపాదించుకోలేదు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే అటువంటి ఒక గొప్ప నాయకుడికి సైనికురాలిగా ముందుకు వెళ్ళడం అనేది, అంటే రాజకీయాల్లో ఆఫ్కోర్స్ అవకాశాలను బట్టి తోసుకుంటూ వచ్చేసే వాళ్ళు కొంతమంది ఉంటా ఉంటారు.
గౌరవం.
వాళ్ళతో మేమైతే మమ్మల్ని మేము కంపేర్ చేసుకుని మమ్మల్ని మేము తక్కువ చేసుకోం ఎప్పుడూ కూడా. నేనైతే అలాగే ఫీల్ అవుతాను. ఎందుకంటే what is Punyasheela అనేది జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చూడకుండానే గుర్తించి ఫ్లోర్ లీడర్ ఇచ్చారు. ఆయన ఇచ్చినందుకు నిజంగా what about politics అనేది అప్పటికి నాకు తెలియకపోయినప్పటికీ కూడా నిత్య విద్యార్థినిలాగా 5 ఏళ్ళు కూడా ప్రతి కౌన్సిల్ కూడా ఒక పీజీ ఎగ్జామ్ లాగా రాసి ముందుకెళ్ళటం జరుగుతూ ఉండేది.
అదే. అబ్బో! మేము చూసేవాళ్ళం కదా అసలు. మంచి మీరు, మల్లికా బేగం గారు, అనురాధ గారు వీళ్ళంతా పాత టీం కదా.
పాత టీం యాక్చువల్గా ఆ టైంలో వాళ్ళు మాతో లేరు,
అంటే కౌన్సిల్లో ఒక యుద్ధ వాతావరణం, సమస్యల మీద మాట్లాడటం, ఆడవాళ్ళు మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు కదా.
ఉండేవాళ్ళు.
అదే
అంటే అనురాధ గారు, మల్లికా బేగం గారు వీళ్ళందరూ కూడా మాతో పాటు కాదండి, సీనియర్లని తెలుసు అంతే.
సీనియర్లు. అదే
మాతో పాటు టీడీపీలో కొంతమంది సీనియర్స్ అప్పుడు గెలిచినారు. ముప్పా వెంకటేశ్వరరావు గారు, జాస్తి గారు, శ్రీధర్ గారు మా టీంలో లేరు.
అంటే మీ టీంలో వాళ్ళు లేరు అప్పుడు. ఓకే ఓకే, అంతకుముందు.
మా టీంలో మా దానిలో సీనియర్స్గా ఉన్న వాళ్ళు ఉమ్మడిశెట్టి బహదూర్ గారు ఒక ఆయన, అలాగే వీరమాచినేని లలిత గారు ఒక ఆవిడ సీనియర్. సో మిగతా వాళ్ళందరం కూడా మోస్ట్ ప్రాబ్లీ కొత్త వాళ్ళమే.
అవును.
కానీ అవకాశం అనేది ఫ్లోర్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారి చలవ. అంటే అప్పుడు Vijayawada mayor general category.
అవునండి.
So mayor Sridhar గారికి అవకాశం వచ్చింది అప్పుడు. సో ఆపోజిట్ వేలో కూడా ఓసీకే ఇవ్వాలి అనేటటువంటి ఒక కాన్సెప్ట్లో వచ్చేటప్పటికి త్రూ అవుట్ స్టేట్ అంటే అక్కడ కొన్ని లెక్కలు ఉంటాయి కదా, త్రూ అవుట్ స్టేట్ బ్రాహ్మణ్ పరంగా చూసుకుంటే కోన రఘుపతి సార్ ఒక్కరే అయిపోయారు, అంటే ఉన్నారు ఎమ్మెల్యేగా ఉన్నారు గౌరవమైన పొజిషన్లో.
టీడీపీ తరఫు. అవును.
ఆ తర్వాత ఇంకెవరు పార్టీలో ఆ పొజిషన్స్లో అప్పటికి మల్లాది విష్ణు సార్ కూడా పార్టీలోకి ఇంకా రాలేదు.
అవును.
సో ఆ ఇదిలో అప్పుడు నాకు గనక పొజిషన్ ఇవ్వగలిగితే ఉన్నానండి.
అంటే పార్టీ స్టార్టింగ్ నుంచి ఉన్నారు మీరు.
సో 14లో గెలిచినప్పుడు మా ఇది కూడా అంటే నేనేం చదువుకున్నాను, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి కూడా మొత్తం అంతా.
ఏం చదువుకున్నారు మేడం?
నేను పీజీ చేశాను సార్, ఎంఏ పాలిటిక్స్ చేశాను.
అబ్బో! అందుకే ఉతికారేస్తూ ఉంటారు.
అయ్యో భలే.
<laughs>
<laughs> ఎంఏ పాలిటిక్స్ అంటే బిఫోర్ ఈ యొక్క ప్రొఫెషన్లోకి అంటే రాజకీయం అనేటటువంటి ఒక ఇదిలోకి రాకముందు మా హస్బెండ్ ఈవెంట్ మేనేజర్ గారు.
మంచి పాటలు కూడా పాడతారు. సింగరు.
ఆయన సింగర్ కాదు, నేను సింగరు.
అవునవునవును.
ఆయన ఈవెంట్స్ చేస్తారు, ఈవెంట్స్ ఆర్గనైజర్ ఆయన. సో అలా ఆ ఇదితోనే మేము అట్లా ముందుకెళ్ళటం జరిగింది. సో అప్పుడు అంటే ఈ భయం లేకుండా మాట్లాడటం అనేది కూడా because of my profession అనే చెప్పాలి.
అంటే బ్రాహ్మణులు అంటే కొద్దిగా భయంగా ఉంటారు మహిళలు, మీరేమో don't care అండి.
ఎందుకంటే అంటే నేను భయం లేకుండా ఎందుకు ఉంటాననేది కూడా చెప్తున్నాను.
అదే.
Actually basically I'm a singer కదా. సో అందువల్ల ఏంటంటే కొన్ని వేల మంది ముందు, లక్షల మంది ముందు పర్ఫామ్ చేసినటువంటి ఆ ఎక్స్పీరియన్స్ అయితే నాకు ఇందులో కొంచెం బాగా ఉపయోగపడింది.
అవును. ఆ ఫోబియా లేదు, భయం, మైక్ పట్టుకోవటం, మాట్లాడటం.
మైక్ పట్టుకున్న మీ కెమెరా ముందున్న మాకు పెద్ద అంత నాకైతే ఎప్పుడు
అవును. ఎన్ని లైట్లు వేసినా సరే అసలు టెన్షన్ గిన్షన్ ఏమి లేదు.
ఏమి ఆ ఫోబియా అయితే నాకు లేదు. సో అదే ప్లస్ అయింది. జగన్ గారు కూడా ఆ అమ్మాయికి ఇస్తే బాగుంటుంది అని చెప్పని అది బై లక్ జలీల్ ఖాన్ గారే ఎమ్మెల్యేగా ఉండడం, ఆయన వైపే నేను కూడా గెలిచి ఉండడం అనేది నాకు ఇంకొంచెం ప్లస్ అడ్వాంటేజ్ అయింది, ప్లస్ అయింది.
అవును. అడ్వాంటేజ్.
సో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను అంతే నిబద్ధతతో నిజాయితీతో పనిచేయటం జరిగింది. ఆ 5 ఏళ్ళు కూడా నిజంగా ఒక స్వీట్ మెమరీ లాగా, నిజంగా ఆ పోరాటం చేసినందుకు ఎప్పుడూ బాధపడలేదు, ఎప్పుడూ దిగులు పడలేదు. ఆడపిల్లనని అంటే స్టార్టింగ్లో ఏమీ తెలియని తనలో ఒక 1 ఇయర్ పాటు కొన్ని కొన్ని కాన్సిక్వెన్సెస్ మేము ఫేస్ చేస్తున్నాం.
అవునండి.
సో రాజకీయం అంటేనే అది కదా, ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు ఒక భ్రమ క్రియేట్ చేస్తూ ఉంటారు. కానీ వాటన్నిటినీ ఫేస్ చేస్తూ ముందుకెళ్ళడమే రియల్ లైఫ్ అనేది తెలుసుకోవడానికి ఒక 1 ఇయర్ పట్టిందిలేండి. ఆ తర్వాత ప్రతి ఒక్క సిచ్యువేషన్ని కూడా ఈజీగా ఫేస్ చేస్తూ నడుస్తూ ఉండాలంతే అనేటట్టు.
అంటే మీరు నిజాయితీగా ఉంటారు కాబట్టి కొద్దిగా పొగరు కూడా ఎక్కువని బయట విన్నాం.
అఫ్కోర్స్ తప్పులేదు కదండి.
<laughs>
అంటే నా దగ్గర తప్పు లేనప్పుడు నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అనేది నా ఇంటెన్షను.
అదేలేండి, పార్టీ కొరకు నిజాయితీగా పనిచేసేటప్పుడు ఇది భయపడాల్సిన పని.
అఫ్కోర్స్ పొగరు అనుకోనివ్వండి, ఇంకేదన్నా అనుకోనివ్వండి, కానీ నేను ఎవరి దగ్గర పొగరు నేను పొగరు
అవును. అంటే రాజకీయాల గులాంగిరి అనే దానికి దూరంగా ఉండాలంటే YCP పార్టీ.
అవును
ఆడవాళ్ళందరూ కూడా చాలా ఫ్రీగా ఉంటారు, ఎవరు కూడా ఎక్స్ట్రాలు చేయరు.
అవును అవును
అది నేను 5 ఏళ్ళ నుంచి చూసే పరిస్థితి ఉంది కాబట్టి అదొక అడ్వాంటేజ్ మట్టుకి జగన్ గారి దగ్గర ఉంది.
అవును అవును ఉంది, ఊరుకోరు.
ఆడపిల్లల జోలికి వస్తే ఊరుకోరు. అదే అదే.
రెండోది వచ్చేటప్పటికి కూడా ఆయనతో నడిచిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా నిజంగా నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటానండి. ఎందుకంటే కొంతమంది మీడియా మిత్రులు కూడా అంటే ఒకానొక సందర్భంలో మాతో అన్నటువంటి మాట.